అందరికీ నమస్కారం. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో ఇండియా వస్తున్నారు. ఇదేదో మామూలు విజిట్ కాదు, ప్రపంచ రాజకీయాలనే మార్చేయగల ఒక కీలకమైన ఈవెంట్. అసలు ఈ సమావేశం ఎందుకంత స్పెషల్? దీని వెనుక కథేంటి? రండి, ఈ విశ్లేషణలో లోతుగా తెలుసుకుందాం. ముందే చెప్పినట్టు ఇది అస్సలు సాధారణమైన దౌత్యపరమైన సమావేశం కాదు. ప్రపంచ రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్న ఈ టైంలో ఈ ఒక్క పర్యటన ఇండియా, రష్యా మధ్య ఉన్న వ్యూహాత్మక, సైనిక బంధాన్ని పూర్తిగా మార్చేయగలదు. అందుకే దీనికింత ప్రాధాన్యత. అసలు ప్రశ్నేంటంటే, కేవలం ఈ రెండు రోజుల్లో మన దేశ భవిష్యత్ ఎలా మారబోతోంది? మన భద్రత, మన ఆర్థిక వ్యవస్థ, ప్రపంచంలో మన స్థానం, వీటన్నిటి మీద ఈ మీటింగ్ ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ ప్రశ్నలకే ఇప్పుడు మనం సమాధానం వెతకబోతున్నాం. సరే, మొదటి విభాగానికి వస్తే ఇది ఇరవై మూడో వార్షిక సమ్మిట్. కానీ ఈసారి ఇది చాలా స్పెషల్. ఎందుకంటే వెస్టర్న్ దేశాల నుంచి ఎంత ఒత్తిడి వస్తున్నా ఇండియా రష్యా బంధం ఇంకా స్ట్రాంగ్ అవుతోందని చెప్పడానికి ఇదొక పెద్ద సిగ్నల్ అన్నమాట. అందుకే ప్రపంచం మొత్తం కళ్ళు దీనిమీదే ఉన్నాయి.
అజెండాలో ఏముందో చూస్తేనే దీని ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. భారీ ఆయుధ ఒప్పందాలు, long term oil and gas supply, అంతేకాదు కొత్త oil settlement systems, defence technology sharing. ఇక్కడ చర్చించే ప్రతి పాయింట్ రెండు దేశాల ఫ్యూచర్ని డిసైడ్ చేసేంత పవర్ఫుల్.
ఇప్పుడు భద్రతా ఏర్పాట్ల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏర్పాటు చేసిన సెక్యూరిటీ లెవెల్స్ చూస్తే ఈ ఈవెంట్ సీరియస్నెస్ ఏంటో మనకు క్లియర్గా తెలిసిపోతుంది.
ఒక్కసారి ఈ ఐదు లేయర్ల సెక్యూరిటీని చూడండి. పుతిన్ చుట్టూ ఫస్ట్ రింగ్లో ఆయన సొంత రష్యన్ కమాండోలు, దాని తర్వాత రింగ్లో మన ఎస్పీజీ, ఎన్ఎస్జీ ఫోర్సెస్, ఇంకా బయటకొస్తే anti sniper teams, drone management, cyber monitoring. ఒక్క మాటలో చెప్పాలంటే ఢిల్లీని ఒక అభేద్యమైన కోటలా మార్చేశారంతే.
సరే, సెక్యూరిటీ పక్కన పెడితే అసలు మ్యాటర్లోకి వెళ్దాం. అదే billion dollar deals. Defence, energy సెక్టార్లలో అసలు ఏం జరగబోతోంది?
ఇప్పుడు అసలైన ప్రశ్న, అందరూ వెయిట్ చేస్తున్నది దీని గురించే. S five hundred missile defence system, super advanced S U fifty seven fighter jets లాంటి మెగా డీల్స్ నిజంగా ఫైనల్ అవుతాయా? ఈ అంచనాల వెనకున్న లాజిక్ ఏంటో చూద్దాం.
ఈ మూడు డీల్స్ నిజంగా game changers. S five hundred deal okay అయితే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం మారిపోతుంది. బ్యాలిస్టిక్ మిసైల్స్ని కూడా మనం ఆపగలం. ఇక రష్యన్ వెపన్స్ని మన దేశంలోనే తయారు చేసే డీల్, అలాగే లాంగ్ టర్మ్ ఎనర్జీ డీల్, ఇవి మన ఆత్మనిర్భరతకి, ఎనర్జీ సెక్యూరిటీకి భలే బూస్ట్ ఇస్తాయి.
సరే, ఇదంతా బానే ఉంది. కానీ జియోపాలిటిక్స్కి మన డబ్బుకి ఏంటి సంబంధం? అసలు ఈ డీల్స్ మన స్టాక్ మార్కెట్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయో చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
ఈ టేబుల్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. చాలా సింపుల్. ఉదాహరణకు ఏదైనా మేజర్ డిఫెన్స్ డీల్ సైన్ చేశారనుకోండి, వెంటనే ఆ సెక్టర్కి సంబంధించిన కంపెనీల షేర్లు దూసుకెళ్తాయి. అలాగే లాంగ్ టర్మ్ ఎనర్జీ డీల్ కుదిరితే ఆయిల్ రిఫైనరీలు, లాజిస్టిక్స్ కంపెనీలకు మంచి రోజులు వచ్చినట్లే.
సరే, ఎంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు పుకార్లు, ఊహాగానాలు అనేవి కామన్. సో ఇప్పుడు మనం అసలు నిజాలేంటో, జస్ట్ రూమర్లేంటో వేరు చేసి చూద్దాం. సోషల్ మీడియాలో చూస్తే పుతిన్ బాడీ డబుల్స్ని వాడతారు, సీక్రెట్ బ్రీఫ్ కేసులుంటాయి, ఇలాంటివి చాలా వైరల్ అవుతుంటాయి. కానీ వీటికి ఎలాంటి అధికారిక కన్ఫర్మేషన్ లేదు. వాస్తవ ఆధారిత విశ్లేషణకు, వెరిఫై చేయని గాసిప్కు చాలా తేడా ఉంటుంది. అది గుర్తుపట్టుకోవాలి.
ఫైనల్గా ఒకటే పెద్ద ప్రశ్న. ఈ మీటింగ్, ఈ డీల్స్ ఇవన్నీ కేవలం రెండు దేశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికేనా, లేక మారుతున్న ఈ ప్రపంచ రాజకీయాల్లో ఇదొక హిస్టారిక్ మూవ్ కాబోతోందా? ఏ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. ఆలోచించండి.